హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారండి? ఈరోజు నేను మీకు త్రీ షేడ్స్లో త్రీ ఫ్లవర్స్ చూపిస్తానండి. కాకపోతే ఏంటంటే త్రీ ఫ్లవర్స్ ఒకటే బంచ్లో వేసి చూపిస్తున్నాను నేను. మీరు విడిగా కావాలంటే విడివిడిగా బంచెస్ వేసుకొని చూ వేసుకోండి, ప్రాక్టీస్ విడిగా చేసుకోండి. నేనైతే ఒక త్రీ ఫ్లవర్స్ ఒక బంచ్లోనే చూపిద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఒకసారి చూడండి, నేను దీనికి ఏం చేశానంటే లెమన్ ఎల్లో కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, రెండు కలర్స్ తీసుకున్నాను నేను. మీరు ఇప్పుడు యాజ్ it is design అలాగే గీసేసుకోండి. మీరు డ్రా చేసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. ముందుగా మీరు సర్కిల్స్ లా వేసుకోండి. సర్కిల్స్ వేసిన తర్వాత సర్కిల్స్ లో పెయింటింగ్ చేయండి. కావాలంటే బంచ్ తర్వాత వేసుకోవచ్చు. మనం లీఫ్ బంచ్ తర్వాత వేసుకొని మళ్ళీ సెకండ్ టైం వేసుకుందరు, కానీ ప్రస్తుతానికి మాత్రం ముందు సర్కిల్స్ వేసుకొని ఆ సర్కిల్స్ కి పెయింటింగ్ చేయండి. ఇదేమి పెద్ద కష్టమేమి కాదండి. మీరు ఇప్పుడు అవుట్లైన్ సర్కిల్ వేశారు కదా, ఆ సర్కిల్ లోపల నుంచి క్రాస్ గా తిప్పండి బ్రష్ ని. క్రాస్ గా తిప్పితే కనుక మీకు డిజైన్ వచ్చేస్తుంది. ముందుగా అక్కడక్కడ కొన్ని దూరంగా వేసుకోండి. దూరంగా వేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఫిల్ చేసుకోండి. ఇప్పుడు నేను చూడండి, బ్లూ కలర్ అయిపోయిన తర్వాత గ్యాప్ ఉన్న ప్లేస్ లోని లెమన్ ఎల్లో కలర్ వేస్తున్నాను. అంటే ఈ ఫ్లవర్కి ఏంటంటే డార్క్ కలర్, లైట్ కలర్ రెండు కలర్లు మిక్స్ చేసి ఫ్లవర్ వేసుకోవచ్చండి. మొత్తం డార్క్ కలర్ అయితే కనుక లుక్ బాగోదు. టూ కలర్స్ యాడ్ చేసుకుంటే లైట్ డార్క్ యాడ్ చేస్తే ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూసారంటే నేను మధ్యలో వేస్తున్నాను కదా, అంటే మనకి చాలా రకాల ఫ్లవర్స్ ఉంటాయి కదండి, మీకు అన్ని రావాలని అన్ని షేడ్స్ చూపిస్తున్నాను నేను. ఈ మోడల్ అయితే మీరు ఇంకా ఇంతవరకు వేయలేదు, అందుకని ఈ షేడ్ కూడా ఫ్లవర్ వేసి చూపించాలని, ఇలాంటి ఫ్లవర్స్ కూడా ఉంటాయని నేను వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను లెమన్ ఎల్లో అప్లై చేసిన తర్వాత మళ్ళీ బ్లూ కలరే, మళ్ళీ బ్లూ కలర్ తీసుకొని లెమన్ ఎల్లోని డల్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను బ్లూ కలరే తీసుకున్నాను, మళ్ళీ ఆ లెమన్ ఎల్లోని డల్ చేశానండి. మీరే యాజ్ it is అలా డల్ చేసేసేయండి. డల్ చేస్తే నీట్గా లుక్ మంచి ఫ్లవర్ వస్తుంది. చూసారండి, లెమన్ ఎల్లో డల్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ ఏం చేశాను నేను, ఫస్ట్ బ్లూ కలర్ అప్లై చేశాను. బ్లూ కలర్ తర్వాత క్రాస్ గాను, ఆ తర్వాత లెమన్ ఎల్లో వేసాను ఆ గ్యాప్ లోని. మళ్ళీ ఆ లెమన్ ఎల్లో డల్ చేయడం కోసం మళ్ళీ పైన బ్లూ షేడ్ ఇచ్చాను, అంతే. కంప్లీట్ అయిపోయింది కదండి ఫ్లవర్. మీరు యాజ్ it is అలాగే స్క్రీన్ షాట్ తీసుకొని లేదంటే వీడియో ఆఫ్ చేసుకొని వెయ్యండి, వచ్చేస్తుంది. సర్కిల్ లోపడే వెయ్యండి, ప్రయత్నించండి. రెండు మూడు సార్లు ప్రయత్నిస్తే ఖచ్చితంగా నీట్గా ఫ్లవర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మధ్యలో నేను ఆ గ్యాప్ లో కొంచెం వైట్ కొంచెం లెమన్ ఎల్లో కలిపి ఫిల్ చేశాను. కొన్ని ఫ్లవర్స్ కి మధ్యలోని, అంటే ఇప్పుడు సన్ఫ్లవర్ ఇలాంటి ఫ్లవర్స్ కి మధ్యలోని కొంచెం ఇలాగా గ్యాప్ కనిపించి ఎల్లో కలర్ వచ్చి డాట్స్ కింద వస్తాయి కదండి. ఇప్పుడు యాజ్ it is మనం కూడా అలానే పెడుతున్నాము. ఇప్పుడు దానికి బ్లాక్ డాట్స్ ఇస్తున్నాను నేను. మీరు కూడా ఆ బ్లాక్ డాట్స్ పెట్టేసేయండి. దాని మధ్యలోని బ్లాక్ డాట్స్ పెడితే ఫ్లవర్ లుక్ కనిపిస్తుంది బాగా. ఇప్పుడు చూసారా, ఆ బ్లాక్ డాట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ దానిపైన వైట్ కలర్ డాట్స్ కూడా పెట్టండి. అప్పుడు ఇంకా ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. అది అక్కడక్కడ పెట్టండి, ఫిల్ చేయొద్దు. పెడితే కనుక ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది కదా. చూడండి నేను ఎలా పెడుతున్నానో యాజ్ it is మీరు కూడా అలానే పెట్టేసేయండి. పెడితే లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దానికి మనం షైడ్ ఫ్లవర్కి కొంచెం లైట్ హైలైట్ చేస్తున్నానండి నేను. చిన్న స్ట్రోక్, చాలా చివరిని డబల్ జీరో బ్రష్కి లైట్ తీసుకోండి, అంటే వైట్ కలరు వైట్ కలర్ తీసుకొని పైనుంచి సన్న స్ట్రోక్ ఇవ్వండి. సన్న స్ట్రోక్ అంటే దూరం దూరంగా ఇవ్వండి, దగ్గరగా ఇవ్వద్దు. అక్కడక్కడ దూరం దూరంగా ఇస్తే కనుక ఇంకా అది బాగా లుక్ బాగా కనిపిస్తుందండి ఫ్లవర్. మీరు కూడా అలానే వేయండి.
చూసారండి, అలా కంప్లీట్ అయిపోయింది కదా. ఇక నుంచి అంటే మనము ఈ కలరే వేయాల్సిన అవసరం లేదండి. ఫ్లవర్స్ కూడాను వైట్ కలరు, వైలెట్ కలర్ వేసుకోవచ్చు, మళ్ళీ maroon colour, lemon yellow colour వేసుకోవచ్చు, red colour, lemon yellow colour వేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్స్ నచ్చిన షేడ్స్లో ఈ ఫ్లవర్స్ వేయొచ్చండి, చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి నేను అయిపోయింది కదా, సెకండ్ ఫ్లవర్కి వచ్చాను నేను మళ్ళీని. సెకండ్ ఫ్లవర్ కూడా నేను వైలెట్ కలర్ తీసుకున్నానండి. వైలెట్ కలర్ తీసుకొని వైలెట్ కలర్ సెకండ్ ఫ్లవర్ ఇంకొక వేరే మోడల్ వేస్తున్నాను నేను. సేమ్ అదే మోడల్ కాదు, ఇది మోడల్ మార్చాను. మీరు కూడా అలా మోడల్ మార్చి ఆ ఫ్లవర్ను కూడా అలానే వేయండి. మీకు ఈ ఫ్లవర్స్ నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా మీరైతే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇవి వెయ్యాలండి. అందుకని అయినా వెయ్యండి, అంతేకాని నచ్చలేదు నాకు వద్దు ఈ మోడల్ నేను వేయను అని అనొద్దు. ఎందుకంటే ఈ మెల్టింగు ఈ ఈ స్ట్రోకు అన్నిటికి కూడా కొన్ని కొన్ని ముందు ముందు ఫ్లవర్స్కి ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఈ ఫ్లవర్స్ నేను నేర్పిస్తున్నానండి. ఖచ్చితంగా మాత్రం వేయడానికి ట్రై చేయండి. మీరు బంచ్ అంతా వేయకపోయినా కనీసం ఫ్లవర్స్ అయినా ప్రాక్టీస్ చేయండి, మానొద్దు. వైలెట్ కలర్ ఫ్లవర్ మధ్యలో నేను మళ్ళీ లెమన్ ఎల్లో ఇస్తున్నానండి. మీరు కూడా యాజ్ it is అలా లెమన్ ఎల్లో వేసి ఫిల్ చేసేసేయండి. ఫిల్ చేసేసిన తర్వాత యాజ్ it is ముందు పెట్టినట్టే బ్లాక్ డాట్స్ ఫస్ట్ ఫ్లవర్కి పెట్టాం కదండి, అలాగే దీనికి కూడా బ్లాక్ డాట్స్ పెట్టండి మధ్యలోని. ఇప్పుడు నేను చూడండి థర్డ్ ఫ్లవర్కి వచ్చాను కదా, థర్డ్ ఫ్లవర్ కూడా యాజ్ it is అలాగే రౌండ్ సర్కిల్ గీయండి. సర్కిల్ గీసి అంటే ఇది చాలా సింపుల్ అండి, ఇది ఏమీ పెద్ద కష్టమేమి కాదు. సన్న బ్రష్ తీసుకోండి, డబల్ జీరో కానీ వన్ నెంబర్ కానీ బ్రష్ తీసుకొని, అంటే ఇలాంటి ఫ్లవర్ మీకు వేసి చూపించలేదని చెప్పేసి వేసానండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది. మామూలుగా చుట్టూ కొంచెం పద్మం టైప్లో ఫిల్ చేసేయండి. ఫిల్ చేసేసి మధ్యలో కొంచెం లెమన్ ఎల్లో అప్లై చేశారంటే కనుక ఇది ఒక ఫ్లవర్ కింద రెడీ అవుతుందండి. ఇది మీరు శారీ కాటన్ శారీస్కి వాటికి కూడా బాగుంటుంది, వేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. కాటన్ శారీస్ మీద రౌండ్ సర్కిల్స్ వేసి ఇలా చిన్న ఫ్లవర్ కింద వేసి ఫిల్ చేసి మధ్యలోని చిన్న చుక్కల కింద పెట్టారంటే కనుక ఇది లుక్ బాగా కనిపిస్తుంది. ఇది కూడాను మీరు ఇలాగే కూడా ట్రై చేయండి. ముందు క్లాసు బాగానే ప్రాక్టీస్ చేశారండి, బాగా అర్థమైందా మీకు? వచ్చినాయండి నీట్గాను. కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, కొంతమంది చెయ్యట్లేదు. నేను వేసిన వైలెట్ కలర్ ఫ్లవర్ మధ్యలో వైట్ కలర్ అప్లై చేస్తున్నానండి. ఇందాక నేను లెమన్ ఎల్లో అప్లై చేశాను కదా, ఈ ఫ్లవర్కి వైట్ అప్లై చేస్తున్నాను. మీరు కూడా డైరెక్ట్గా వైట్ అప్లై చేసేసి దానికి కూడా బ్లాక్ డాట్స్ పెట్టండి. ఒక మేడం పెయింటింగ్ చేసిన శారీస్ డ్రెస్సెస్ అవి ఎక్కువ రోజులు ఉండాలంటే ఏం చేయాలండి, వాష్ చేస్తే పోతాయా అని అడిగారు ఆవిడ. కానండి ఖచ్చితంగా పెయింటింగ్స్ అయితే కనుక పాడవ్వండి. నేను లాస్ట్ సెక్షన్లో ఒకసారి చెప్పాను, ఎప్పుడు కూడా వాష్ చేసినా ఏం చేసినా కూడా ఎన్ని సంవత్సరాలైనా పెయింటింగ్స్ పాడవ్వు. ఏం ఎందుకంటే అది మీరు వాడే విధానం బట్టి, మీరు వాష్ చేసిన దాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం ఎప్పుడు కూడా పెయింటింగ్ చేసినవి ఖచ్చితంగా వాషింగ్ మిషన్లో వేయకూడదండి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఐరన్ చేసినప్పుడు కూడా ఇవి బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేస్తే కనుక ఖచ్చితంగా పెయింటింగ్స్ అయితే పాడవ్వండి. మీరు వాడిన దాన్ని బట్టే అవి ఎక్కువ రోజులు ఉంటాయి. అందుకని ఆ మేడం కూడా నేను మెసేజ్లో చెప్పానండి, మీకు కూడా కొంతమంది అర్థం కావద్దని చెప్పేసి చెప్పేస్తున్నాను. లాస్ట్ టైం కూడా నేను చాలా మందికి చెప్పాను ఈ విషయం.
అంటే ఇప్పుడు చూడండి, నేను లీవ్స్ వేస్తున్నానండి. లీవ్స్ కూడా మీరు ఏం చేస్తారంటే lemon yellow colour sap green తీసుకోండి. Lemon yellow colour one side, sap green one side లీఫ్కి apply చేయండి. నేను ఒక బ్రష్కి ఒకసారి తీసుకొని రెండు కలర్లు ఒకసారి తీసుకొని అప్లై చేస్తానండి. మీరు కూడా as it is two colours తీసుకొని ట్రై చేయండి. వన్ సైడ్ లెమన్ ఎల్లో వేయండి, వన్ సైడ్ సాఫ్ గ్రీన్ వేయండి. టూ కలర్స్ తీసుకొని సైడ్ ట్రై చేయండి. మీరు లీవ్స్ వేసినప్పుడు ఖచ్చితంగా ఇలా ఈ షేడ్లో లీఫ్ వేయడానికి ట్రై చేయండి. మీరు ఈ లీఫ్ అయితే మీరు ఇంతవరకు లాస్ట్ సెక్షన్లో వేయలేదు. ఇలా one side two side brush apply చేసేసి రెండు కూడా వేసే విధంగా ట్రై చేయండి. ఈ మోడల్ లీఫ్ వేయాలంటే కనుక ఫ్లాట్ బ్రష్ ఏనండి. ఖచ్చితంగా టూ నెంబర్ ఫ్లాట్ బ్రష్ తీసుకోండి. టూ నెంబర్ ఫ్లాట్ బ్రష్ అయితే కనుక ఇలా డబల్ షేడ్ లీవ్స్ వేయడానికి వస్తుంది. అందుకని ఖచ్చితంగా ఫ్లాట్ బ్రష్తో కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. చేస్తే కనుక ఇంకా నీట్గా మీకు వేయడానికి వస్తుందండి. లీవ్స్ కంపల్సరీ మీరు విడిగా క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి ఇలా రావడానికి. అంతేగాని మీరు ఒకసారి వేసేసి వదిలేయద్దు. టూ త్రీ టైమ్స్ వేస్తే కనుక ఖచ్చితంగా నీట్గా వచ్చేస్తుంది. ప్రతి సెక్షన్లోని పెయింటింగ్ గురించే కదండి మనం మాట్లాడుకుంటున్నాం. నెక్స్ట్ సెక్షన్ నుంచి కొంచెం కొత్త విషయాలు మాట్లాడుకుందామా? ఏ విషయాలు మాట్లాడుకుందాం చెప్పండి. నేను కొన్ని బ్యూటీకి సంబంధించిన టిప్స్ చెప్తానండి మీకు మధ్య మధ్యలోని. అవంటే ఎందుకు చెప్తానంటే నాకేం తెలుసు చెప్తానని అనుకుంటున్నారా? నాకు బ్యూటీ క్లినిక్ ఉందండి, అది ఎప్పటి నుంచో రన్ చేస్తున్నాను ట్వంటీ ఇయర్స్ నుంచి. కాకపోతే ఏంటంటే నాకు పెయింటింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నానండి. మధ్య మధ్యలో మీకు కొన్ని టిప్స్ హెయిర్కి సంబంధించి, హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి, అన్నిటికీ స్కిన్కి సంబంధించిన విషయాలన్నీ మీకు నేను చెప్తానండి వివరంగాను. మీరు ఇంటి దగ్గరుండే వాటిని చేసుకోవచ్చు, ఇంటి దగ్గరుండే ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవచ్చండి. ఇంట్లో అన్నీ కూడా ఏమి టిప్స్ ఉన్నాయి, ఏం చేయాలి అని అన్నది కూడా నేను చెప్తానండి. చాలా మంది చిన్నపిల్లలకు కూడా హెయిర్ ఫాల్స్ అయ్యి అవుతున్నాయి కదండి, అవన్నీ కూడా నేను చెప్తాను. అంటే ఇప్పటి వరకు చెప్పలేదు మేడం, ఇప్పుడు చెప్తానంటున్నారేంటని అనుకోవద్దండి. ఎందుకంటే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే అందరికీ ఉపయోగపడతాయి కదా నేను చెప్పినవన్నీ, అందుకని చెప్పేసి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది నెక్స్ట్ క్లాస్ నుంచి చెప్తాను నేను. మధ్య మధ్యలో పెయింటింగ్ మధ్యలో చెప్తానండి, డిస్టర్బెన్స్ అవ్వకుండానే చెప్తాను. ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. మా బ్యూటీ క్లినిక్ వచ్చిన క్లయింట్స్ లో చాలా మంది ఎయిటీ పర్సెంట్ వరకు కూడా అందరూ హెయిర్ గురించే మాట్లాడతారండి. ప్రతి ఒక్కళ్ళు హెయిర్ ప్రాబ్లమ్స్ గురించే మాట్లాడుతున్నారు. అందుకని నేను స్టార్ట్ స్టార్ట్ చేసేది కూడా ముందు హెయిర్ గురించే చెప్దామని అనుకుంటున్నానండి. హెయిర్ ప్రాబ్లం చాలా మందికి ఉంది కదా, ఆ హెయిర్ ప్రాబ్లమ్ ఎలా క్లియర్ చేసుకోవాలి, ఇంట్లో ఉండి ఎలా చూసుకుందాము హెయిర్ ని, ఇంట్లో ఉండి ఎంత గ్రో చేసుకుందాము హెయిర్ ని అని అన్న దాంతో పాటు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని మీరు ఖచ్చితంగా అయితే కనుక ఇవి టిప్స్ అన్ని పాటిస్తారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు పర్సనాలిటీ ఉన్నా, మంచి కలర్ ఉన్నా, ఏమున్నా కూడానండి ముందు హెయిర్ చాలా ఇంపార్టెంట్ అండి. హెయిర్ లేకపోతే కనుక ఎంత మంచి పర్సనాలిటీ ఉన్నా, ఎంత అందం ఉన్నా కూడా ఏమీ అందం లుక్ కనిపించరు కదండి. నేను మాట్లాడుతున్నప్పుడు మీకు ఆడియో డిస్టర్బెన్స్ కింద అనిపిస్తే కనుక ఆడియో ఆఫ్ చేసేసి పెయింటింగ్ చేసుకోండి. ఆడియో వినాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు అర్థం కాని చోట్ల మాత్రమే ఆడియో వినండి. ఇప్పుడు చూడండి, నేను లీవ్స్ కంప్లీట్ చేసేసాను కదా, లీవ్స్ మొత్తం కంప్లీట్ అయిపోతున్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని లీవ్స్ కంప్లీట్ చేసుకోండి. నేను కొంచెం స్పీడ్ పెట్టే వేస్తున్నానండి వీడియోని, ఎందుకంటే ఖచ్చితంగా మనకి వీడియో ఎక్కువ లెంత్ ఉంటే కనుక ఎక్కువ మీకు బోర్ కొడుతుంది, అంతసేపటికి చూడాలన్నా కూడా విసుగు వస్తుంది కదా, అందుకని కొంచెం స్పీడ్ చేసే నేను వేస్తున్నాను. ఒక మేడం నాకు మొన్న మెసేజ్ పెట్టారండి, కుట్టిన బ్లౌజ్కి వర్క్ చేసి చూపించండి మేడం అని చెప్పేసి. కుట్టిన బ్లౌజ్కి ఏ వర్క్ చేయగలమండి మనం? కుట్టిన బ్లౌజ్కి వర్క్ అయితే చేయలేమండి, పెయింటింగ్ అయితే చేయొచ్చు. అది కూడా చిన్న ఫ్రేమ్ పెట్టుకొని పెయింటింగ్ చేయొచ్చండి. నేను బ్లౌజులకి, శారీస్కి, డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి ముందు ముందు చూపిస్తానండి పెయింటింగ్స్. ఇప్పుడు మనకి క్లాసెసే కదండి స్టార్ట్ అయినాయి. ఈ క్లాసెస్ స్టార్టింగ్ నుంచి నేర్చుకున్న వాళ్ళ కోసం కదండి. తప్పకుండా నేనైతే కనుక ముందు ముందు శారీస్కి ఎలా వేయాలి, లెహంగాకి ఎలా వేయాలి, డ్రెస్కి ఎలా వేయాలి, లంగా బ్లౌజ్కి, లంగా జాకెట్కి ఎలా వేయాలి అన్నది కూడా నేను ఖచ్చితంగా అన్నీ చూపిస్తానండి. నేను ముందు సెక్షన్స్లో అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు ఐడియా కోసం అయితే కనుక చిన్న చిన్న ఫ్లవర్స్ వేసుకుంటానంటే కనుక క్లాత్కి చిన్న ఫ్రేమ్ పెట్టేసి వేసుకోండి. వేసుకుంటే కనుక మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎప్పుడు కూడా బ్లౌజ్ కుట్టించిన తర్వాత వర్క్ చేయాలని అనుకోవద్దండి, ఎందుకంటే ఖచ్చితంగా మనకి వర్క్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉండదు, ఫినిషింగ్ ఉండదు. మీరు ఏమైనా వర్క్స్ మగ్గం వర్క్ కానీ హ్యాండ్ వర్క్స్ కానీ ఏం చేసుకోవాలనుకున్నా కూడా టైలర్ దగ్గరికి వెళ్ళి బ్లౌజ్ ఫిగర్ గీయించేసుకోండి. ఫస్ట్ పాప బ్లౌజ్ కానీ మన ఇంట్లో బ్లౌజ్ అయినా సరే మెజర్మెంట్ గీయించేసేయండి. ఆ గీయించేసి మెజర్మెంట్ లోపల మీరు వర్క్ కానీ పెయింటింగ్ కానీ ముందు చేసుకోవాలండి. చేసిన తర్వాతే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం వర్క్స్ చేద్దాము, పెయింటింగ్స్ చేద్దామంటే కనుక అప్పుడు ఫినిషింగ్ బాగోదండి. అందుకని ముందే మీరు ఒకసారి పెయింటింగ్ కానీ వర్క్ కానీ చేసుకున్న తర్వాతే స్టిచ్చింగ్ చేయించుకోండి. ఓకే అండి, ఇప్పుడు మీకు చూడండి నేను అవుట్లైన్స్ వేసానండి. నేను బ్లాక్ కలర్ అవుట్లైన్ వేసేసి చిన్న స్ట్రోక్ లీవ్స్కి ఇస్తున్నాను. మీరు కూడా యాజ్ it is అలాగే అవుట్లైన్ వేసేసి చిన్నగా స్ట్రోక్, అంటే మీరు వన్ సైడ్ నేను ప్లెయిన్ అవుట్లైన్ వేసానండి, వన్ సైడ్ లీవ్స్కి స్ట్రోక్ ఇచ్చి చూపిస్తున్నాను. అంటే మీకు డబల్ రెండు రకాలుగా చూపిస్తున్నాను లీవ్స్ని. అలా మీరు రెండు రకాలుగా ఫాలో అవ్వండి, రెండు రకాలుగా వేయండి. అంటే మనకి లీవ్స్ అన్ని రకాలుగా ఉంటాయి కదండి. నేను ఒకట ఒక మోడలే కాకుండా రెండు రకాలుగా మీకు లీవ్స్ వేసానండి. ఇందులోని ఒకదానికి అవుట్లైన్ ఇచ్చి వదిలేసాను, ఇంకొక దానికి స్ట్రోక్ ఇస్తున్నాను. మీరు కూడా యాజ్ it is అలానే వేయండి బంచ్, మీకు అలానే వచ్చిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలా మంది పాప్లైన్ క్లాత్, ప్లెయిన్ క్లాత్లు కూడా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకుంటామండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. అలా పెట్టుకోవద్దండి, ఎందుకంటే క్లాత్ సెక్షన్ ఎప్పుడు కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఆన్లైన్ లోని. మీరు డైరెక్ట్ గా వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటేనే మీకు కొంచెం క్వాలిటీ అయితే తెలుస్తాయి. క్లాత్స్ ఎప్పుడు కూడా షాప్కి వెళ్ళి తెచ్చేసుకోండి, తెచ్చుకొని స్టార్ట్ చేసుకోండి. పెయింటింగ్ బ్రషెస్, కలర్స్ మాత్రం ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను బ్లాక్ స్ట్రోక్ చిన్న స్ట్రోక్ కింద ఇచ్చాను కదండి, మీరు కూడా అలా చిన్న స్ట్రోక్ ఇవ్వండి. అంటే బంచ్ కదా మనం ఇస్తున్నాము, అందుకనే బంచ్ కొంచెం విడివిడిగా ఉన్నట్టు ఉండకుండా కొంచెం కలిసినట్టు ఉండాలని చెప్పేసి మధ్యలో గ్యాప్ లో కూడా నేను చిన్న స్ట్రోక్ ఇచ్చానండి. మీరు కూడా అలా చిన్న స్ట్రోక్ ఇచ్చేసేయండి. మనకి చూసారా బంచ్ లుక్ మారిపోయింది కదండి. ఇది ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ కోసమే నేను చెప్పానండి. మీరు వేసుకోగలనంటే కనుక విడివిడిగా ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ బంచి వేయండి, అప్పుడు లుక్ బాగా కనిపిస్తుంది. ప్రాక్టీస్ లో కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే కనుక అవి ఇంకా బాగా ఉంటుంది కదండి, బాగా వస్తుంది కదా. మన ఛానల్ ముందుకెళ్ళాలంటే కనుక మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి కదండి. లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మీ ఫ్రెండ్స్కి. నేను తర్వాత సెక్షన్లో మళ్ళీ కలుస్తానండి. సర్వేజన సుఖినోభవంతు.